చంద్రుడి గురించి మాట్లాడు నిన్న మా నాయకుడు రాచమండ్రి ప్రసాద్ రెడ్డిలో సత్యాని చంద్రుడు పోత నిన్నేముడు రుక్కిపోయినా కాళిపాతం ప్రమాణం అని ఏదో పెద్ద పెద్ద గొప్ప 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 మాటలని మాట్లాడాడు నేను ఎత్తనా శివసంద్రాడీ నా భార్య నా చిన్న కుమారుడు కాణిపాతం ప్రమాణం వచ్చేదానికి ఏ రెడీగా సిద్ధంగా ఉంది నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నమస్కారం ఈ రెండు మూడు రోజుల నుంచి కొత్తపల్లె పంచాయతీలో శివచంద్రారెడ్డి అక్కడ ఉండే సర్పంచ్ పంతొమ్మిది వార్డు కౌన్సిలర్ మునీరు ఈ యొక్క ఫేక్ డాక్యుమెంట్ల గురించి ఈ రెండు మూడు రోజుల నుంచి విస్తృతంగా చర్చ జరుగుతా ఉంది కాకపోతే అదొక ఆ పట్టాల పరిషంత్ అనేది నాదే కాబట్టి అక్కడ ఆ డాక్యుమెంట్ యొక్క వాస్తవాన్ని ప్రజలకు తెలియాలా తెలియపరచాలా అదే మాదిరి ఈ పొద్దుటూరు నియోజకవర్గంలో ప్రజలు కూడా వాళ్ళ వాళ్ళ ఆస్తుల పట్ల అప్పుడప్పుడు తగ్గి చేసుకుంటూ వాళ్ళ కంట పడకుండా పేదవారు ఉంటారు ముఖ్యంగా ఎస్సీ బీసీ మైనారిటీ చిన్నప్పుడస్తుల స్థలాల మీద ఎక్కువ కన్నేసి పెట్టాడు సుమశారాయ్ దీనికి మనందరం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది కాబట్టి కొంత వాస్తవాన్ని డాక్యుమెంట్ల ద్వారా పొద్దుటూరు ప్రజలకు తెలియజేయాల్సినటువంటి బాధ్యతగా నేను తెలియజేస్తా ఉన్నా ఇక్కడ ఒక డాక్యుమెంట్ ఏంటి ఎనభై సంవత్సరంలో ఒక నర్సింహు యాదవ్ బషీర్ సృష్టించారు ఇది సబ్ ఎంటర్ స్టాంప్ వేసినాడు స్టాంప్ విలువ ఐదు వందలే ఉండేది పోనీ రెండు వేలు వేసుకున్నాడు రెండు వేలకు ఐదు వందల రూపాయలు ఒక స్టాంపు విలువ అందరి కింద స్టాంపులు ఉన్నాయి పది గసలు ఇరవై గసలు ఐదు వందల రూపాయలు స్టాంపు పెట్టాల్సిన అవసరం ఉందా రెండు వేల రూపాయలు మార్కెట్ విలువ ఏడు ఏడున్నర పర్సెంట్ స్టాంపు వందల ఐదు నర్సి యాదవ్ బయ్య పంతొమ్మిది వందల ఎనభై డాక్యుమెంట్ ఈ డాక్యుమెంట్ రైటర్ యొక్క లైసెన్స్ నెంబర్ రెండు నెంబర్ అది పది సంవత్సరాల కోసం రెండు వేలు చేస్తారు తెలుగు ఎనభై సంవత్సరం దస్తావేజ్ దస్తావేజ్ విలేకరి లైసెన్స్ నెంబర్ రెండు వందల నెంబర్ నలభై ఒకటి బార్ ఎనభై ఐదు అయితే ఎనభైలో దస్తావేజ్ ఎనభై ఐదు లైసెన్స్ నెంబర్ రెండు నెంబర్ ఎక్కడ రాస్తాడు ఒక్కసారి ప్రజలు దీన్ని గమనించాలి ఇరవై సెంటలకు పొంతలు రాస్తాడు పది సెంటు విస్తీర్ణము అంటారు కొలతలేమో ఇరవై ఉంటాయి ఈ కొలతలతో పది చెట్లు విస్తీర్ణము అంటాడు కొలతలేమో ఇరవై ఇరవై కొలతలు ఉన్నాయి ఈ డాక్యుమెంట్ నెంబర్ ఎంతగా చూపిస్తున్నాడు అంటే వందల నలభై ఏడు బార్ పంతొమ్మిది వందల ఎనభైగా చూపి ఈ ఐదు వందల నలభై ఏడు బార్ పంతొమ్మిది వందల ఎనభై అనేది ఒరిజినల్ డాక్యుమెంట్ ఇది సబ్స్టర్ ఆఫీస్ లో నకలు తీసుకొచ్చిన ఒరిజినల్ నకలు ఈ స్థలం ఎక్కడ వస్తుంది అంటే గురసాల మఠంలో బ్రాంతి సాఫ్ సిద్ధయ్య ఇంటి పక్కన ఒక చేనేత గురస్తులకు సంబంధించి ఒక చేనేత గురస్తులకు సంబంధించిన అనస్థితి ఇది శివసేంద్రం వల్ల ఒకటి కాదు కొత్తపల్లె పంచాయతీలో ఎంతో మంది చేతగాక ఆవులాకు అదృపాయికి అమ్ముకొని పోయినారు ఎంతో మంది ప్రజలు వాళ్ళ శరత తక్కువ లేక సత్యాన చంద్రుడి గురించి మాట్లాడినాడు నిన్న మా నాయకుడు రాజమండ్రి ప్రసాద్ రెడ్డి గారు సత్యాన చంద్రుడు పోత నిన్నేముడు రుట్టించిపోయినాడా కానిపాకం ప్రమాణం చాలెంజ్ అని ఏదో పెద్ద పెద్ద గొప్ప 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 మాటలని మాట్లాడినాడు నేకెత్తనా సుసంద్రాడలు నా భార్య నా చిన్న కుమారుడు కాణిపాకం ప్రమాణం వచ్చేదానికి మేము రెడీగా సిద్ధంగా ఉన్నాము ఇప్పుడే పడగొట్టించింది పోయినది మా మనిషే నా పెళ్ళు అంటున్నావు తెలుసు మీ ఆదేశాల మేరకే వాళ్ళు పడగొట్టడానికి పోయినా ఫేక్ డాక్యుమెంట్లతో నీ ఆదేశాల మేరకే దీనికి ఛాలెంజ్ నేను అర్ధ శంతు చేసినా కూడా కబ్జా ప్రమాణం అన్నావు అర్ధ శంతు కాదు సోషల్ అనేకం చేసినావు ఎన్ని అనేకం ఎంతో మంది చెప్పుకోలేక రేట్లు పెరిగినాయి కాబట్టి వీళ్ళతో గొడవ పెట్టుకుంటే ఈ వచ్చేది కూడా పోతావేమో అని చెప్పి కూటి నీళ్ళకి అమ్ముకొని పోతున్నారు మీ చేతిలో వ్యక్తి కాదరబాద్ బిర్యానీ సెంటరు వెనకల పక్క విజయలక్ష్మి వెంచరు మూడు రెండు వందల యాభై నుంచి మూడు వందల గడ్డి కయ్యలు వేసుకొని గుత్తకిచ్చుకొని గడ్డి అమ్ముకుంటున్నావు ఎవరి ఫ్లాట్ల લો બૌજ્યને આકર્ષવું નહિ નીક સિગલ ફીડ હોને ને સિગલ બી લેત આટલા ప్రస్తు ముందరికి వచ్చి మాత్రం పెద్ద పెద్ద గొప్ప గొప్ప మాటలు మాట్లాడతాం నిజాయితీ పరుని నిజాయితీ పరుని నా కాడ ఒక కోటి రూపాయలు కూడా లేదు నిన్న కాలంలో వచ్చింది కదా ఏడెనిమిది కోట్లు ఆ స్టాండ్ కాళ్ళ నుంచి ఆ పెద్ద కాలం రిలయన్స్ కార్డు ఆడొచ్చింది ఆరు కోట్లో ఏడు కోట్లో ఇన్కమ్ ఈ ఆంధ్రప్రదేశ్ లో ఆ పెద్ద స్థాయిలో ఉండే మంత్రులకు ముఖ్యమంత్రులకు తప్ప మిగతా స్థాయిలో ఉండే వాళ్ళందరికీ నీ నెల ఇన్కమ్ కోటాను కోట్లలో ఉంది ఒక మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ మొదటిసారి అయినా ఒక మార్గదర్శకంగా నా సర్పంచ్ మన జిల్లాపంచు సంఘం అధ్యక్షులు అని చెప్పుకుంటున్నావు సిగ్గులే మాట్లాడతారో ప్రశ్న ఉందరా ఇప్పుడు నువ్వు చాలా మిసం తీసుకుంటా గుండు కొట్టించుకుంటా దానికైనా నువ్వు డబ్బు తీసుకోకుంటే ఆశ్చర్యంగా బంగారం గట్లోకి ఒక కస్టమర్ పోతే బంగారు వ్యాపారస్తునికి అమ్మిన ఆదాయమే కొన్ని ఆదాయమే అట్లాగా ఇరవై నాలుగు గంటలు ఒక ఐదారు మంది పంచాయతీ స్టాంపును పెట్టి బిల్ కలెక్టర్లు సందు సందు సర్వే చేస్తావు ఇట్లా చెప్పుకుంటా పోతే నా కదా కోటి లేదు కోటి లేదు అంటున్నావు దానికి ప్రమాణమే నువ్వు సర్పంచ్ కాక ముందు నీ ఆస్తి ఎంత ఇప్పుడు నీ ప్రమాణం కోటి రూపాయలు దూము దగ్గర ఇంట్లో రెండు మిషన్లు ఎంచుకునే దానికి చేతులు సరిపోక రెండు మిషన్లు ఉంటా కోర్టు ప్రతిదీ నువ్వు నిన్న ఆరోపణలు చేసిన ప్రమాణానికి నీ కోసం చూస్తాను ఈ ప్రెస్ ఇంకొక అర్ధ గంట గంట నీ దగ్గరకు వస్తుంది నాది హండ్రెడ్ పర్సెంట్ చిన్న ప్రాపర్టీ మీది ఫేక్ భయపడి ఎంతో కొంత మీకు ఏదైతే లంచం మీ కఫం మీ ముడుపు చెల్లించి నేను కట్టుకోవాలన్నా అక్కడ మేదర్ గ్రామ పంచాయతీకి ఇరవై సంవత్సరాల నుంచి సర్పంచ్ లో పదమూడు సంవత్సరాల నుంచి మా భార్య సర్పంచ్ ఉంది నేను ఒక ఎంపీగా ఉన్నా మేమందరం కూడా మా నాయకుడు మా రాజమండ్రి శివప్రసాద్ నేర్పించిన సర్పంచ్ అంటే ఈ గ్రామానికి కట్టుబడి మాదిరి సర్వీస్ చేసి ప్రజల్లో మల్లలను పొందాలా అని చెప్పినాడు రెండు వేల పద్మూడు మేము సర్పంచ్ పోటీ పెట్టాం రాజమండ్రి శివప్రసాద్ రెడ్డి నాయకత్వంలో ఆయన ఆదేశాలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉమ్మడి రెండు రాష్ట్రాల్లో హైయెస్ట్ మెజార్టీ సర్పంచ్ రెండు వేల తొమ్మిది వందల మెజార్టీ పెంచినాం మేము అపోజిషన్ కాంగ్రెస్ పార్టీ మేము ప్రతిపక్షంలో అధికార పార్టీ వాళ్ళను ఓడించి రెండు రాష్ట్రాల్లో హైయెస్ట్ మెజార్టీ సోమవారం వ్యతిరేకంగా నువ్వు ఏంటో నీ స్థాయికి తగ్గట్టు కాకుండా ఏంటంటే నీచమైన మాటలని మాట్లాడుతున్నావు ఇంకా నా పర్సనల్ వ్యక్తిత్వం గురించి చెప్పినా రెండు మాటలు చెప్తా దానికి కూడా అయితే నీకు నాకు వివరణ ఇవాల్సిన అవసరం లేదు కాబట్టి దాంట్లో ఒకటి చాలా అధ్యక్షకరమైనటువంటి మాట ఉంది చెప్తాను

వ్యభిచారానికి ఏమైనా కలెక్షన్ బాగా పనిచేస్తున్నావా నువ్వు ఏ స్థాయిలో ఉండాలా ఏం మాట అని మాట్లాడాలా చిగులే ప్రతిదీ అవినీతే ప్రతిదీ లంచమే ఏ రెండు వందల కోట్లు రెండు వందల యాభై కోట్లు డబ్బు సంపాదించింది కోటి అంటున్నావు నన్ను రెండు వేల ఆరులో సర్వెంట్ పనిచేసిన తప్పు నీకు ఎవరో చెప్పింది రాంగిం ఇచ్చినారు నా జీవితం గురించి రెండు వేల రెండులో తిరుపతిలో సర్వెంట్ గా పనిచేసినా నేను గర్వంగా మాదిరి దౌర్జన్యాలు కబ్జాలు లంచగొండితనాలు నీచా పనులు పదవి డబ్బు సంపాయాలే సర్వెంట్ గా పని పనిచేసి స్థాయి కష్టపడి స్థాయికి వచ్చిన ఇప్పుడు మా నాయకుడు రాజమండ్రి శివప్రసాద్ రెడ్డి మాకేం నేర్పిస్తాడు అయితే ఒకరికి మంచి చెయ్యి ఏ ఒక్కరిని బాధ పబ్లిక్ సర్వీస్ చేయి ఆ పదవులు దాని అంతా చెప్పి చెప్పినాడు రెండు వేల ఆరులో పెద్ద ఆయన వచ్చి నేను షాప్ డీలర్ ను రెండు వేల ఆరు లో పెద్దయ్యుడు పెద్ద ఆయన వచ్చి ఓపెన్ చేసినాడు రెండు రూపాయలు కిలోపీయో పంతొమ్మిది వందల తొంభై ఏడులో లో నేను ఒక స్కూల్ కరస్పాండెంట్ గా ఇదే పెద్ద ఆయన వరదరాజన్ రెడ్డి గారే ఎమ్మెల్యేగా పనిచేస్తాను నేను ముక్తారాయణ ఇంటి పక్క బైపాస్ ఉంటుందా స్కూల్ ఓపెనింగ్ వచ్చినాడు పెద్ద కూడా అప్పుడు నేను పంతొమ్మిది వందల తొంభై ఏడులో లో స్కూల్ కరస్పాండెంట్ నేను తెలుసా కరస్పాండెంట్ గా సొంతం స్కూల్ నడిపిన పెద్ద ఆయన రేషన్ షాప్ డీలర్ గా ఇచ్చినాడు రెండు వేల ఆరులో ఎంపీటీసీ ప్రకటించాం ఎంపీటీసీ ప్రకటించి ఎంపీటీసీ అనివార్య కారణాల వల్ల పక్కనలో ఇయాల్సింది వచ్చే నన్ను పిలిచి నేషన్ ఆఫ్ డీల్ ఇచ్చినాడు పెద్ద ఒకసారి కనుక్కో నీ ఏం తెలుసు అది ఒక పార్టీ మారేటోడికి ఏం తెలుసు నీకు నేషన్ ఆఫ్ డీలర్ గా రెండు వేల తొమ్మిది నుంచి ఒరికొత్త మిషన్లు ఉన్నాయి నాకు ఒరికొత్త మిషన్లు కష్టపడి ఒరికొత్త మిషన్లు మెయింటైన్ చేస్తా రెండు వేల పదమూడులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజమండ్రి శివప్రసాద్ రెడ్డి గారు ఆశీషులతో సర్పంచ్ కాగలిగిన ఇరవై ఒకటిలో సర్పంచ్ అయినా ఎంపీ పైన సబ్ రిజిస్టర్ ఆఫీస్ లో పది సంవత్సరాల డాక్యుమెంటేషన్ గా పనిచేసిన ఇరవై ఇరవై ఒక సంవత్సరాల నుంచి రియల్ వ్యాపారం చేస్తా చేస్తాంటా ఇరవై ఇరవై రెండు సంవత్సరాలు నీకు స్నేహితుడే నాకు స్నేహితుడే జనార్దన్ రెడ్డి నడుగు నాకంటే నీకు ఇంకా ఎక్కువ ప్రియమైన స్నేహితుడు అతను అడుగు చెప్తాడు ఇరవై ఇరవై రెండు సంవత్సరాల చేస్తాను ఒక చిన్న మచ్చ తీసుకురా మన గండికోటకు సంబంధించి బట్టా బాస్ అన్నావు అది కూడా నీకు తెలియదు తెలుసుకో శరీరం ఎత్తు లావు శరీరం ఆకారం ఉంటానే సరిపోదు తెలుసుకో పట్టా బాస్ బుక్ అంటే నాకు ఏంటో తెలియదు అసలు ఆ పట్టా బాసు మేము ఊర్లోనే లేదు నాకే పట్టా బాస్ బుక్ వస్తాయి గండికోట ప్రాంతంలో పునరావాసం కింద అప్పటి ముఖ్యమంత్రి దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు రెండుకోట ప్రాజెక్టు కట్టేటప్పుడు నాకు ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు ఇచ్చినాడు అది ఒక్కటి నాకు అది అందరికి వచ్చింది నాకు వచ్చింది ఒక్క పాస్బుక్ బుక్ నాకు ఆ పాస్బుక్ అంటే నాకు అసలు పాస్బుక్ పాస్ బుక్ తెలియదు నాకు తెలియదు అసలు దాని గురించి ఒకవేళ అతనే ఆ పాస్బుక్ బుక్ అయ్యి ఉంటే ఇప్పుడు నీ ప్రభుత్వం ఉంది పెద్దాయన ఆయన ఎమ్మెల్యే నువ్వు సర్పంచ్ కు నా మీద ఆరోపణలు చేస్తున్నావు అయ్యేందు పాస్ బుక్ దొంగ పాస్ తీసి బయట తీసి నన్ను జైలు పంపి ఏమన్నా నీకు ఒక రవాణి నీతి నిజాయితీ నీకు మాట్లాడడానికి ఇంకా పోతే నీ మీద ఎన్ని ఉంటాయో వందల సంఖ్యలు ఉంటాయి చాలెంజ్ చేస్తానా నీ ఆధ్వర్యంలో నీ ఆదేశాల మేరకే నా గోడౌన్ కూల్చేదానికి పోయినారు నా పట్టా ఉజ్జన నీ ఫేక్ డాక్యుమెంట్లు ఫేక్ డాక్యుమెంట్లు జేసీబీ కూడా నీదే మనసు నీ వాళ్ళే నీది కాదని నువ్వు అవినీతి చేయలేదని ఒక్క రూపాయి సపాయం లేదని ఏంటంటే ఏంటంటే మాట్లాడతాను దీనికి ఛాలెంజ్ ప్రమాణమే నా నా చిన్న కుమారుడు నా భార్య రెడీ నీ ఫోన్ కాల్ కోసం వెయిట్ చేస్తా నైట్ లోపల ఎప్పుడైనా సరే రేపు ఒక్క రోజు మా అన్నగారు చనిపోయినారు రేపు పెద్ద కర్మ ఉంది రేపు తప్ప హై ముందు చెప్పు రేపు మినహాయించి ఈ రోజు నుంచి లేఫ్ మీద ఆయన మనవాడు మళ్ళా ఎల్లుంది రేపు పెద్ద ఉంది కాబట్టి ప్లేస్ టైం అన్ని నువ్వే చెప్పు అక్కడ కుస్తాం మేము మా ముగ్గురం నువ్వు నీ భార్యని నీ కొడుకుని పిలుచుకోండి రా ప్రమాణాలు ఛాలెంజ్ ఏ మాట్లాడాలో ఏం మాట్లాడకో తెలుసుకొని మాట్లాడ ముందు చిక్కుండాలో మాట్లాడడానికి సర్పంచ్ అంటే నువ్వు నియంత్రణ అనుకుంటున్నావు నాకు కరెంట్ ఎన్నుకోసి లేదని లేవు దానికి గ్రామ పంచాయతీ నుంచి ఏను కరెంట్ బిల్ చూసుకో నీకు తెలిసే కదా నీకు ఇరవై నాలుగు గంటలు లంచాల ఇరవై నాలుగు గంటలు లంచాల మీద దృష్టి పెట్టి పరిపాలన మీద దృష్టి పెడతావారు సర్పంచ్ అంటే నీతనా సరే నితబడిలాగా పనిచేయాలా ప్రజల అవసరాలను తీర్చాలి నీ అవసరం తీర్చుకుంటున్నావు నువ్వు బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతున్నావు రాజమల్ ప్రసాద్ రెడ్డి నా గురించి కూడా చెప్పినావు నీ విలువ నా విలువ జగన్ దగ్గర ఏందో అని నీ విలువ చాలా అంది జగన్ దగ్గర జగన్ ఒక్కసారి జగన్ సార్ ఒక్కసారి అపాయింట్మెంట్ ఇచ్చే నేను పార్టీలో ఉంటా రాజమౌళి ప్రసాద్ రెడ్డికి పనిచేస్తా నాకు ఒక్కసారి అపాయింట్మెంట్

నాకు సమయ వేలు అన్ని వచ్చినాయి అతను వేస్ట్ చేయడం అతను కలిసాల్సిన అవసరం లేదు వదిలేయండి అని చెప్పినాడు నీకు అందుకే ఇంటర్వ్యూ ఇవ్వలే జగన్ సార్ తెలుసా నువ్వు ఎన్ని మాటలు మాట్లాడతావ్ నా వైఎస్ఆర్ ఎంటి అంటావు జగన్ రక్తం ఉంటావు పార్టీ మార్తాలే ఎన్టీఆర్ రక్తం ఉంటావు చంద్రబాబు పసుపు రంగు అంటావు ఎన్ని శరీరంలో నీకు ఎన్ని రంగులు ఉంటాయి బా విధి విధానాలు సర్పంచ్ యొక్క బాధ్యతలు సర్పంచ్ యొక్క రెస్పాన్సిబిలిటీ అనేది యాక్ట్ బుక్ చదువు నీ తెలుస్తుంది ఈ ఛాలెంజ్ నీ ఫోన్ కాల్ కోసం మీడియా మిత్రుల ద్వారా నువ్వు ప్లేస్ టైం చెప్తే దానికోసం ఎదురు చూస్తాను వందకు రెండు వేల పర్సెంట్ నువ్వు కొత్తపల్లి గ్రామ పంచాయతీలో విపరీతమైన అక్రమాలు అవినీతి దౌర్జన్యం నువ్వు ఒక నియంత్ర లాగా పరిపేస్తున్నావు సర్పంచ్ లాగా లేదా ఒక్కసారికే సర్పంచ్ మళ్ళీ ఎవరు గెలుతారు ఎవరు పోతారు అని తెలుసుకున్నామంటున్నావు అది అంటే అట్ట ప్రజల వాళ్ళందరూ కాలిపోయినారు ఆ అవసరం లే ప్రజలు సార్ ఎవరు గెలిచేది ఎవరు ఓడేది తెలుసుకొని మాట్లాడు సుశేందర్ అంటే ఒళ్ళు వెలుగుతే సరిపోదు ఈ ఛాలెంజ్ స్వీకరించు నీ నిజాయితీ నిరూపించుకో మా నిజాయితీ మేము నిరూపించుకుంటాం కానీ భాగమైనా సరే ఎక్కడైనా సరే ఫస్ట్ నేను నా భార్య నా కొడుకు నా చిన్న కుమారుడు చేస్తాం మేము చేసిన తర్వాత నువ్వు చెయ్యి నువ్వు చేసి నేను చేసిన ఆరోపణలన్నీ వంద ఒక పెయినట్లు ఇది కరెక్ట్ నేను చెప్పేది కరెక్ట్ నువ్వు చెప్పిన మాట నిన్న మాట్లాడేటన్ని అబద్ధాలే ఆ డాక్యుమెంట్స్ అయితే ఈ చాలా స్వీకరించు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నమస్కారం ఈ రెండు మూడు రోజుల నుంచి కొత్తపల్లె పంచాయతీలో శివచంద్రారెడ్డి అక్కడ ఉండే సర్పంచ్ పంతొమ్మిదో వార్డు కౌన్సిలర్ ఇలా యొక్క ఫేక్ డాక్యుమెంట్ల గురించి ఈ రెండు మూడు రోజుల నుంచి విస్తృతంగా చర్చ జరుగుతా ఉంది కాకపోతే అదొక ఆ పట్టాల పరిశీలి అనేది నాదే కాబట్టి అక్కడ ఆ డాక్యుమెంట్ యొక్క వాస్తవాన్ని ప్రజలకు తెలియాలా తెలియపరచాలా అదే మాదిరి ఈ పొద్దుటూరు నియోజకవర్గంలో ప్రజలు కూడా వాళ్ళ వాళ్ళ ఆస్తుల పట్ల అప్పుడప్పుడు తనిఖీ చేసుకుంటూ వాళ్ళ కంట పడకుండా పేదవారు ఉంటారు ముఖ్యంగా ఎస్సీ బీసీ మైనారిటీ చిన్నపులస్తుల స్థలాల మీద ఎక్కువ కన్నేసి పెట్టాడు రాయ్ దీనికి మనందరం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది కాబట్టి కొంత వాస్తవాన్ని డాక్యుమెంట్ల ద్వారా పొద్దుటూరు ప్రజలకు తెలియజేయాల్సినటువంటి బాధ్యతగా నేను తెలియజేస్తా ఉన్నా ఇక్కడ ఒక డాక్యుమెంట్ ఏంటి అంటే సూషించాడు అంటే ఎనభై సంవత్సరంలో ఒక నర్చముందు యాదవ్ బషీర్ అహ్మద్ ఒక డాక్యుమెంట్ సూచించాడు ఇది లో పంతొమ్మిది వందల ఎనభై అంటాడు ఐదు వందల రూపాయల స్టాంప్ వేసినాడు ఐదు వందల రూపాయల స్టాంప్ అప్పట్లో లేదు విక్రయం రెండు వేల రెండు వేలకు అప్పుడు మార్కెట్ విలువ ఐదు వందలే ఉండేది పోనీ రెండు వేలే వేసుకున్నారు రెండు వేలకు ఐదు వందల రూపాయలు స్టాంపు విలువ కింద స్టాంపులు ఉన్నాయి పది గసలు ఇరవై గసలు ఐదు వందల రూపాయలు స్టాంపు పెట్టాల్సిన అవసరం ఉందా రెండు వేల రూపాయలు మార్కెట్ విలువ ఏడు ఏడున్నర పర్సెంట్ స్టాంపు నూట యాభై రూపాయలు స్టాంపు ఇస్తారు ఐదు వందల రూపాయలు స్టాంపు పెట్టాడు ఇక్కడ అమ్మిది నర్సింహు యాదవయ్య కొని బషీరా పంతొమ్మిది వందల ఎనభై డాక్యుమెంట్ ఈ డాక్యుమెంట్ రైటర్ యొక్క లైసెన్స్ నెంబర్ రెండు వేల నెంబర్ అది పది సంవత్సరాల కోసం రెండు వల్ల తెలుగుకుండా రాస్తాడంట నలభై ఒకటి నెంబర్ ఎనభై ఐదు రెండు వందల నెంబర్ ఎనభై సంవత్సరం దస్తావేజు దస్తావేజు విలేకరి లైసెన్స్ నెంబర్ రెండు వందల నెంబర్ నలభై ఒకటి బార్ ఎనభై ఐదు అంటే ఎనభై లో దస్తావేజు ఎనభై ఐదు లైసెన్స్ నెంబర్ రెండు నెంబర్ ఎక్కడ రాస్తాడు ఒక్కసారి ప్రజలు దీన్ని గమనించాలి ఇరవై సెంట్లకు కొలతలు రాస్తాడు పది సెంట్లు విస్తీర్ణము అంటాడు కొలతలు ఏమో ఇరవై సెంట్లకు ఉంటాయి ఈ కొలతలతో పది సెంట్లు విస్తీర్ణము అంటాడు కొలతలు ఏమో ఇరవై ఉన్నాయి ఈ డాక్యుమెంట్ నెంబర్ ఎంతగా చూపిస్తున్నాడు అంటే నెంబర్ బార్ పంతొమ్మిది వందల ఏడు బార్జినల్ డాక్యుమెంట్ ఇది ఆఫీస్ లో నకలు తీసుకొచ్చిన ఒరిజినల్ నకలు ఈ స్థలం ఎక్కడ వస్తుంది అంటే మఠంలో సాఫ్ సిద్ధ అయ్యే ఇంటి పక్కన ఒక చేనేత గురస్తులకు సంబంధించి ఒక చేనేత గురస్తులకు సంబంధించిన ఆస్తి ఇది శివసేంద్ర కేంద్రం వల్ల ఒకటి కాదు కొత్తవల్ల పంచాయతీలో ఎంతో మంది చేతగాక ఆవులాకు అదుపాయి అమ్ముకుని పోయినారు ఎంతో మంది ప్రజలు వాళ్ళ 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 చర తక్కువ లేక సత్యాన చంద్రుడి గురించి మాట్లాడినాడు నిన్న మా నాయకుడు రాజమండ్రి ప్రసాద్ రెడ్డి గారు సత్యాన చంద్రుడు పోత నిన్నేమున్నా ఉట్టించుపోయినా కానిపాకం ప్రమాణం పెద్ద గొప్ప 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 మాటలని మాట్లాడినాడు నేను ఎత్తా శివచంద్రాడన్ను నా భార్య నా చిన్న కుమారుడు కాణిపాకం ప్రమాణం వచ్చేదానికి మేము రెడీగా సిద్ధంగా ఉన్నాము ఇప్పుడే పడగొట్టించింది పోయిన నా మనిషే నాకు నీకు తెలుసు నీ ఆదేశాల మేరకే వాళ్ళు పడగొట్టడానికి పోయినాడు ఫేక్ డాక్యుమెంట్లతో నీ ఆదేశాల మేరకే దీనికి ఛాలెంజ్ నేను అర్ధ సెంటు చేసినా కూడా కబ్జా ప్రమాణం అనేవ్ అర్ధ సెంతున్నా అనేకం అనేకం చెప్పుకోలేక రేటు పెరిగినాయి కాబట్టి వీళ్ళతో గొడవ పెట్టుకుంటే వచ్చేవి కూడా పోతాలేమో అని చెప్పి కూటికి నీళ్ళ కమ్ముకొని మీ చేతుల వ్యక్తి కాదర్బాద్ బిర్యానీ సెంటర్ వెనకాల పక్క విజయలక్ష్మి పెంచు మూడు రెండు వందల యాభై నుంచి మూడు వందల ఫ్లాట్లు గడ్డి కయలు వేసుకుని గుత్తకించుకొని గద్దె ముందుకున్నావు ఎవరి ఫ్లాట్లలో లోనో దౌర్జన్యాన్ని ఆక్రమించుకుని నీకు సిగ్గని నీకు లేకు అట్లా ప్రస్తుందరికి వచ్చి మాత్రం పెద్ద పెద్ద గొప్ప గొప్ప మాటలు మాట్లాడుతాం నిజాయితీ పరుని నిజాయితీ పరుని నాకాడ ఒక కోటి రూపాయలు కూడా లేదు ఎనిమిది కోట్లు ఆ బస్టాండ్ కాళ్ళ నుంచి ఆ పెద్ద కాలంలో ఆడొచ్చింది ఆరు కోట్లో ఏడు కోట్లో ఇన్కమ్ ఈ ఆంధ్రప్రదేశ్ లో ఆ పెద్ద స్థాయిలో ఉండే మంత్రులకు ముఖ్యమంత్రులకు తప్ప మిగతా స్థాయిలో ఉండే వాళ్ళందరికీ ఇన్కమ్ కోటాను కోట్లలో ఉంది ఒక మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ మొదటిసారి అయినా ఎట్లున్నారన్న ఒక మార్గదర్శకంగా ఉండాలి సర్పంచ్ పదవికి మళ్ళీ జిల్లా సర్పంచుల సంఘం అధ్యక్షులు అని చెప్పుకుంటున్నావు సిగ్గులే ఏమేమి మాట్లాడతావు ప్రశ్న ఇప్పుడు నువ్వు చాలా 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 మీషం తీసుకుంటా గుండు కొట్టించుకుంటా కాళీభా ఒక కొత్తపల్లె పంచాయతీలో ఏదానికైనా నువ్వు డబ్బు తీసుకోకుంటే ఆశ్చర్యంగా ఉండాలి బంగారం గట్టులోకి ఒక కస్టమర్ పోతే బంగారు వ్యాపారస్తునికి అమ్మిన ఆదాయమే కొన్ని ఆదాయమే అట్లాగా ఇరవై గంటలు ఒక ఐదు ఆరు మంది పంచాయతీ స్టాంపును పెట్టి బిల్కల్ సందు సందు గొంతు గొంతు రోజు సర్వే చేసి ఇట్లా చెప్పుకుంటా కాకపోతే నా దగ్గర లేదు కోర్టు లేదు అంటున్నావు దానికి ప్రమాణమే నువ్వు సర్పంచ్ కాకముందు నీ ఆస్తి ఎంత ఇప్పుడు నీ ఆస్తి ఎంత దానికి కూడా ప్రమాణం కోటి రూపాయలు లేదని నేను కదా ఇంట్లో రెండు మిషన్లు ఎంచుకుంటే దానికి చేతులు సరిపోక రెండు మిషన్లు పెట్టుకునే ఉంటా కోర్టు ప్రతిదీ నేను నేను ఆరోపణలు చేసిన ప్రమాణానికి నీ కోసం ఎదురు చూస్తాను ఈ ప్రెస్ నీకు ఇంకొక అర్ధ గంటకు ఒక గంటకు నీ దగ్గరికి వస్తుంది నాది హండ్రెడ్ పర్సెంట్ చిన్న ప్రాపర్టీ మీది ఫేక్ భయపొడి ఎంతో ఉంటాం మీకు ఏదైనా ఏమంటారు దాన్ని లంచం మీ కప్పం మీ ముడుపు చెల్లించి నేను తక్కువ ఉన్నా కదా గ్రామ పంచాయతీ ఇరవై సంవత్సరాల నుంచి సర్పంచ్ ఉంటాం ఉన్నాం పదమూడు సంవత్సరాల నుంచి మా భార్య సర్పంచ్ ఉంది నేను ఒక ఎంపీగా ఉన్నా మేమందరం కూడా మా నాయకుడు మా రాజకూడ శుక్ర సార్ రెడ్డి మాకు ఏం నేర్పించిన సర్పంచ్ అంటే ఈ గ్రామానికి కట్టుబడి మాదిరి సర్వీ చేసి ప్రజల్లో మంగళలను పొందాలా అని చెప్పినా రెండు వేల పద్నాలుగులో మేము సర్పంచ్ పోటీ పెట్టాం రాజమండ్రి శివప్రసాద్ నాయకత్వంలో ఆయన ఆదేశాలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉమ్మడి రెండు రాష్ట్రాల్లో హైయెస్ట్ మెజార్టీ సర్పంచ్ రెండు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు మేము అపోజిషన్ పార్టీ అప్పుడు కూడా పెద్ద కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మా మీద పోటీ పెట్టాడు అప్పుడు పెద్ద మేము ప్రతిపక్షంలో అధికార పార్టీ వాళ్ళను ఓడించి రెండు రాష్ట్రాల్లో హైయెస్ట్ మెజార్టీ సోమవారం కల్గించినాం ఇప్పటి వరకు నామినేషన్ వ్యతిరేకంగా నువ్వు ఏంటో నీ స్థాయికి తగ్గట్టు కాకుండా ఏంటంటే నీచమైన మాటలు మాట్లాడుతున్నావు ఇంకా నా పర్సనల్ వ్యక్తిత్వం గురించి చెప్పినావు రెండు మాటలు చెప్తా దానికి కూడా అయితే నీకు దానికి నా వివరణ అవసరం లేదు కాబట్టి దాంట్లో ఒకటి చాలా అధ్యక్షకరమైనటువంటి కూడా చెప్తాను నువ్వు ఏదో వ్యభిచారా నాకు నా పిల్ల బుద్ధిగా వ్యభార గృహాలు నువ్వేమన్నా నా కాడ కలెక్షన్ బాగా పనిచేస్తానేవా వ్యభిచార గృహాలు చేస్తా అంటే నేను నడుపుతానే నువ్వేమన్నా వ్యభిచార గృహాలకు ఏమైనా కలెక్షన్ బాగా పనిచేస్తున్నావా నువ్వు నువ్వు ఏ స్థాయిలో ఉండాలా ఏం మాటలు మాట్లాడాలా చిగురే ప్రతిదీ అవినీతే ప్రతిదీ లంచం కో రెండు వందల యాభై కోట్లు డబ్బు సంపాదించింది కోట నన్ను రెండు వేల ఆరు సర్వెంట్ పనిచేసినా అన్నావు రెండు వేల ఆరు ఆ తప్పు నీకు ఎవరో చెప్పింది రాంగిం ప్రవేశించినారు నా జీవితం గురించి రెండు వేల రెండులో తిరుపతిలో సర్వెంట్ గా పనిచేసిన నేను గర్వంగా చెప్పుకుంటాను ఈ మాదిరి దౌర్జన్యాలు కబ్జాలు పనులు చేసి డబ్బు సర్వెంట్ గా పని పని చేసినా చేసి స్థాయి కష్టపడి స్థాయికి వచ్చినా ఇప్పుడు మా నాయకుడు రాజమండ్రి శివప్రసాద్ మాకు ఏం నేర్పిస్తాడు చేతనైతే ఒకరికి మంచి చేయి ఏ ఒక్కరిని బాధ పబ్లిక్ సర్వీస్ చేయి ఆ పదవులు దాని అంతా తగిన అని చెప్పి చెప్పినాడు రెండు వేల ఆరులో లో పెద్దయన వచ్చి నేను షాప్ డీలర్ ను రెండు వేల ఆరులో లో పెద్ద ఆయన వచ్చి ఓపెన్ చేసినాడు పెద్ద ఆయన వచ్చి ఓపెన్ చేసినాడు రెండు రూపాయల కిలోపీయను పంతొమ్మిది వందల తొంభై ఏడులో లో నేను ఒక స్కూల్ కరస్పాండెంట్ గా ఇదే పెద్ద ఆయన వరదరాజు రెడ్డి గారే అప్పుడు ఎమ్మెల్యేగా పనిచేస్తాను పక్క బైపాస్ రోడ్ అవుతారా స్కూల్ ఓపెనింగ్ వచ్చినాడు పెద్ద ఆయన కూడా అప్పుడు నేను పంతొమ్మిది వందల తొంభై కరస్పాండెంట్ లో తెలుసా నీకు కరస్పాండెంట్ గా సొంతం స్కూల్ నడిపిన పెద్ద రేషన్ గా ఇచ్చినాడు రెండు వేల ఆరులో ఎంపీటీసీ ప్రకటించాం ఎంపీటీసీ ప్రకటించి ఎంపీటీసీ అన్ని వాళ్ళ కారణాల వల్ల పక్కన ఇయాల్సింది వచ్చే నా పిలిచి రేషన్ సాఫ్ డీలర్ ఇచ్చినాడు పెద్ద ఒకసారి కనుక్కో నీకు ఏం తెలుసు అది రోజు ఒక పార్టీ మారేటోడికి ఏం తెలుసు నీకు రేషన్ సాఫ్ డీలర్ గా రెండు వేల తొమ్మిది నుంచి ఒరిపోత మిషన్లు ఉన్నాయి నాకు ఒరిపోత మిషన్లు కష్టపడి ఒరిపోత మిషన్లు మెయింటైన్ చేస్తా రెండు వేల పదమూడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజమౌళి శివప్రసాద్ రెడ్డి గారు ఆశీషులతో సర్పంచ్ కాగలిగినాం ఇరవై ఒకటిలో సర్పంచ్ అయినాం ఎంపీ అయిన సబ్ రిజిస్టర్ ఆఫీస్ లో పది సంవత్సరాల డాక్యుమెంటరీ చేసిన ఇరవై ఇరవై రెండు సంవత్సరాల నుంచి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తాంత ఇరవై ఇరవై రెండు సంవత్సరాలు నీకు స్నేహితుడే నాకు స్నేహితుడే జనార్దన్ రెడ్డి నడుగు నాకంటే నీకు ఉన్న ఎక్కువ రియల్ స్నేహితుడు అతను నడుగు చెప్తాడు ఇరవై ఇరవై రెండు సంవత్సరాల రియల్ ఎస్టేట్ చేస్తాను ఒక చిన్న మొత్తం తీసుకురా మన గండికోటకు సంబంధించి పట్ట బాసుకు అన్నావు అది కూడా నీకు తెలియదు తెలుసుకో శరీరం ఎత్తు లావు శరీరం ఆకారం ఉంటానే సరిపోదు తెలుసుకో పట్టా బాసుకు అంటే నాకు ఏంటో తెలియదు అసలు ఆ పట్టా బాసు మేము ఊర్లోనే లేవు నువ్వు నాకే పట్టా బాసుకులు వస్తాయి గండికోట ప్రాంతంలో పునరావాసం కింద అప్పటి ముఖ్యమంత్రి దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు రెండు కూడా ప్రయోజనం పెట్టేటప్పుడు నాకు ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు ఇచ్చినాడు అది ఒక్కటి నాకు అది అందరికీ నాకు వచ్చింది ఒక్క పాస్బుక్ ఏదో నాకు ఆ పాస్బుక్ ఒకవేళ అయ్యి ఉంటే ఇప్పుడు నీ ప్రభుత్వం ఉంది పెద్ద ఎమ్మెల్యే నువ్వు సర్పంచుడు నా మీద ఆరోపణలు చేస్తున్నావు అయ్యన్న పాస్బుక్ పాస్బుక్ బెయిల్ తీసి నన్ను జైలు పంపి నీకు ఒక రమణి నిజాయితీ మాట్లాడేదానికి ఇంకా మీద పోతే ఉంటాయో అందరి సంఖ్యలు ఉంటాయి ఛాలెంజ్ చేస్తాన నీ ఆధ్వర్యంలో నీ ఆదేశాల మేరకే నా గోడ నువ్వు పోయినారు నా పట్టా ఫేక్ డాక్యుమెంట్లు జేసి కూడా నీదే మనసు నీ నీది కాదని నువ్వు అవినీతి చేయలేదని ఒక రూపాయి సంపాదలేదని ఏంటంటే ఏంటంటే మాట్లాడుతున్నావు దీనికి చాలా ప్రమాణమే నా నా చిన్న కుమారుడు నా భార్య రెడీ నీ ఫోన్ కాల్ కోసం వెయిట్ చేస్తా నైట్ లోపల ఎప్పుడైనా సరే రేపు ఒక్క రోజు మా అన్నగారు చనిపోయినారు పెద్ద కర్మ ఉంది రేపు తప్ప టైం నువ్వే చెప్పు రేపు మినహాయించి ఈ రోజు నుంచి రేపు మన్నాడు మళ్ళా ఎల్లుంది రేపు పెద్ద కర్మ ఉంది కాబట్టి ప్లేస్ టైం అన్ని నువ్వే చెప్పాడు ప్రసాం మేము మా ముగ్గరం నువ్వు నీ భార్యాన్ని పురుగుపించుకోనరా ప్రమాణం ఇచ్చా ఏం మాట్లాడాలో ఏం మాట్లాడవు తెలుసుకొని మాట్లాడ ముందు తిక్కుండాలో మాట్లాడడానికి సర్పంచ్ అంటే నువ్వు ఒక నియంత్రు అనుకుంటున్నావు నాకు కరెంటు లేదని గ్రామ పంచాయతీ నుంచి నేను లేదా కరెంట్ చూసుకో నీకు తెలిసే కాదు నీ ఇరవై నాలుగు గంటలు లంచాల ఇరవై నాలుగు గంటలు లంచాల మీద దృష్టి పెట్టి పరిపాలన మీద దృష్టి పెడతావారు సర్పంచ్ అంటే నీతనా సర్పంచ్ అంటే ఈ గ్రామాన్ని కట్టబడిలాగా పనిచేయాలా ప్రజల అవసరాలు తీర్చాలా నీ అవసరం తీర్చుకుంటున్నావు నువ్వు బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతున్నావు రాజమల ప్రసాద్ రెడ్డి గురించి కూడా చెప్పినావు నీ విలువ నా విలువ జగన్ దగ్గర ఏందో అని నీ విలువ శానా జగన్ దగ్గర జగన్ ఒక్కసారి జగన్ సార్ ఒక్కసారి అపాయింట్మెంట్ ఇచ్చే నేను పార్టీలో ఉంటా రాజమల శివ ప్రసాద్ రెడ్డికి పనిచేసా నాకు ఒక్కసారి అపాయింట్మెంట్ అడిగినాడు జగన్ సార్ అతను నా సర్వేలు అన్ని వచ్చినాయి అతని కలిసాల్సిన అవసరం లేదు వదిలేండి అని చెప్పినాడు నీకు అందుకే ఇంటర్వ్యూ జగన్ సార్ తెలుసా నువ్వు ఎన్ని మాటలు మాట్లాడతావు నా ఎంత అంటావు జగన్ రక్తం ఉంటావు ఎన్టీఆర్ రక్తం ఉంటావు చంద్రబాబు పసుపు ఎన్ని శరీరంలో ఎన్ని రంగులు ఉన్నాయి విధి విధానాలు సర్పంచ్ యొక్క బాధ్యతలు సర్పంచ్ యొక్క రెస్పాన్సిబిలిటీ అనేది యాప్ చదువుకు తెలుస్తుంది ఈ ఛాలెంజ్ నీ ఫోన్ కాల్ కోసం మీడియా మిత్రుల ద్వారా నువ్వు టైం చెప్తే దానికోసం ఎదురు చూస్తున్నావు వందకు రెండు వేల పర్సెంట్ కొత్తపల్లె గ్రామ పంచాయతీలో విపరీతమైన కబ్జాలు అక్రమాలు అవినీతి దౌర్జన్యం నువ్వు ఒక నియంత్రణగా పరిపాలిస్తున్నావు సర్పంచ్ లాగా లేదా ఒక్కసారికే సర్పంచ్ మళ్ళా ఎవరు గెలుతారు ఎవరు అని తెలుసుకున్నామంటున్నావు అది ప్రజల ద్వారా ఖాళీ పోయినారు అది అవసరం లేక ప్రజలు నిర్ణయిస్తారు ఎవరు గెలిచేది ఎవరు ఓడేది తెలుసుకుని ఎక్కడ నా ఫార్ చూసేస్తారంటే నా ఒళ్ళు సరిపోదు ఈ ఛాలెంజ్ స్వీకరించు మీ నిజాయితీ నిరూపించుకో మా నిజాయితీ మేము నిరూపించుకుంటాం కానీ భాగమైనా సరే ఎక్కడైనా సరే ఫస్ట్ నేను నా భార్య నా కొడుకు నా చిన్న కుమారుడు చేస్తాం నేను చేసిన తర్వాత నువ్వు చేయి నువ్వు చేసి నేను చేసిన ఆరోపణలన్నీ వందకు వెయ్యి రెట్లు ఇది కరెక్ట్ నేను చెప్పేది కరెక్ట్ నువ్వు చెప్పిన మాట నేను మాట్లాడేటన్ని అబద్ధాలే ఆ డాక్యుమెంట్ సెట్ డాక్యుమెంట్